అన్నమయ్య జిల్లా పీలేరులోని బాలమ్మవారి వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. బావిలోకి కారు దూసుకెళ్లింది. ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు, మరో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. బాధితులంతా కర్ణాటక వాసులుగా గుర్తించారు. మృతులు శివన్న, గంగరాజు, లోకేష్ అని పోలీసులు వెల్లడించారు. అన్నమయ్య జిల్లా పీలేరులోని బాలమ్మవారిపల్లి వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. బావిలోకి కారు దూసుకెళ్లింది. ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు, మరో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. బాధితులంతా కర్ణాటక వాసులుగా గుర్తించారు. మృతులు శివన్న, గంగరాజు, లోకేష్ అని పోలీసులు వెల్లడించారు. ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్.
దీపిక, అన్నమయ్య జిల్లాలో విషాద ఘటన చోటు చేసుకునింది. వివరాల్లోకి వెళ్తే కోలారుకి చెందిన 5 మంది ప్రయాణికులు, అదేవిధంగా వాళ్ళు పిల్లూరులోని బాలాయపల్లిలో ఒక పెళ్లి కార్యక్రమంలో వంట పనులకు చేసేందుకు కోలార్ నుంచి వాళ్ళు వస్తుండగా మార్గమధ్యలోని సదుంలో బాలాయపల్లి వద్ద రోడ్డు పక్కనే ఉన్న బావిలో ఈ కారు పడిపోవడంతో కారులో ప్రయాణిస్తున్న 5 మందిలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందినట్టు కూడా పోలీసులు తెలపడం జరిగింది. అయితే మరో ఇద్దరు మాత్రం ఆ ప్రాణాపాయం నుంచి తప్పించుకొని అక్కడ స్థానికులు అదేవిధంగా పోలీసులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో పోలీసులు అదేవిధంగా ఫైర్ సిబ్బంది అక్కడికి హుటాహుటిన వచ్చి ఆ కారుని ఆ బావిలో నుంచి వెలికి తీసే క్రేన్ సహాయంతో వెలికి తీసే ప్రయత్నం అయితే చేశారు. అప్పటికే ఆ ముగ్గురు కూడా అక్కడికి చనిపోయినట్టు కూడా ఆ పోలీసులు అయితే నిర్ధారించారు. అయితే ఇది అన్నమయ్య జిల్లాలో ఇట్లాంటి ఘటనలు తరచూ చోటు చేసుకుంటూనే వస్తున్నాయి. అన్నమయ్య జిల్లాలోనే కాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా రోడ్డు పక్కన ఉన్న బావులన్నీ కూడా ఎప్పటికప్పుడు పూర్తి చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఐఏఎస్ అప్పటికప్పుడు చెప్పడంతో చాలా వరకు బావులు కూడా ఈ విధంగా పూర్తి చేయడం జరిగింది. అయితే మరికొన్ని అక్కడక్కడ కొన్ని మిగిలిపోవడంతో ఇటువంటి సంఘటనలు తరచూ జరుగుతూ ఉంటాయి. అయితే ఇటువంటి ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇటు జిల్లా అధికారుల మీద ఖచ్చితంగా ఉందనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోడ్డు మార్గం గుండా అంటే పల్లెల్లో కర్ణాటక నుంచి తమిళ మన ఆంధ్ర వైపు వచ్చే మార్గంలో చాలా వరకు ఇరుకు దారులు ఉంటాయి. అవన్నీ కూడా సింగిల్ రోడ్లో ఉంటాయి. దాటి పక్కన చాలా వరకు వ్యవసాయ బావులు ఉంటాయి. ఆ వ్యవసాయ బావుల్లో పూర్తిగా వాడకపోవడంతో కూడా వాటిని చుట్టూరు చెట్లు మలిచిపోయి ఉంటాయి. ఈ నేపథ్యంలోనే రాత్రిపూట వచ్చే వాహనాలు కూడా ఏది వాటికి కనిపించకుండా ఒకసారిగా వెళ్ళి అటువంటి బావిలో పడవడం ఇట్లాంటి సంఘటనలు అయితే చోటు చేసుకుంటా వస్తున్నాయి. అయితే ఇటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు జిల్లా అధికారులు అయితే ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది దీపిక.
Right, thank you Kiran.